నెల్లూరమ్మ యూట్యూబ్ ఛానల్. మా అక్క మామ రేష్మా నెల్లూరు అమ్మాయి.
రేష్మ నెల్లూరు అమ్మాయా? ఓకే.
మా అక్క హాయ్ చెప్పండి అందరూ.
హాయ్. రేష్మ నెల్లూరు అమ్మాయి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి.
అది ఇద్దాం మా మ్యాంగోలు. సరే జాగ్రత్త.
ఓకే.
Welcome back to my channel.
Hi అండి అందరికి, welcome to Reshma Nellore YouTube channel. So ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని అనుకుంటున్నారు. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది. సో మేమైతే ఇంకా మా ఊరికైతే వెళ్తున్నాము. సో మా కజిన్ సిస్టర్ అయితే మ్యారేజ్ ఉంది. సో చెప్పారనమాట. ఇంకా మ్యారేజ్కి అయితే వెళ్తున్నాము. హల్దీకి కూడా వెళ్దాం అనుకున్నాం, బట్ కుదరలేదు. అది కూడా మా ఊరే అనమాట. మా ఊరే, మాకు ఇంటికి కొంచెము టూ హౌస్ అవతల అనమాట. సో ఇక్కడ ఏంటంటే వందే భారత్ ట్రైన్ అయితే వెళ్తుంది. సో అదే చూపిస్తా, ఇంకా అదే మాట్లాడుతున్నాను అనమాట. సో వీడియో అంటే నేను పూర్తిగా వీడియో అయితే తీయలేదు మ్యారేజ్లో. అంటే నేను ఆల్రెడీ మా మ్యారేజ్ వీడియోస్ అన్నీ కూడా అంటే మా వాళ్ళు ఎలా చేసుకున్నారు ఏంది అనేసి ఆల్రెడీ పెట్టున్నాను కాబట్టి నేను ఇంకా పెట్టలేదన్నమాట. అక్కడక్కడే క్లిప్స్ అయితే తీసాను, నేను ఫుల్గా అనేది తీయలేదు. సో చూడండి, ఇంకా ఇంకా మేము కావలి కావలికి వెళ్ళి కావలి నుంచి మా ఊరు వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో అది చూడండి, వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
గణపతి బప్ప మోర్య. కావల్లో వినాయకుడి బొమ్మలు. వెళ్ళే రోడ్డు వన్ అవర్. సో ఇది మా కాలేజీకి వెళ్ళేది ఉంది, ఎంఎస్ఆర్ జూనియర్ డిగ్రీ కాలేజ్ అనమాట మాది. ఎవరికైనా తెలిస్తే మా కాలేజీ వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. Bharati degree and inter college, degree college, J B college ఇది ఎవరికైనా తెలుసా? కానీ ఇది inter college మాది. Inter junior Srinivasa junior college మాదే. అప్పుడైతే ఇక్కడ ఎన్ని లేవు, ఇప్పుడు అసలు చాలా అన్ని చాలా మారిపోయింది. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ కాలేజ్ అది డిగ్రీ కాలేజ్ ఎంఎస్ఆర్. ఎంతో బీటెక్ కాలేజ్, ఇంజనీరింగ్.
ఎక్కువ ఇటు సైడ్ ఫ్రెండ్స్. ఆ మొక్కజొన్న కంకులు తీసుకున్నారు. మా ఆయన ఒక్కడే ఒక్కటే తినేస్తున్నాడు. ఒకటేమో వీళ్ళిద్దరు చేసాకని తుంచిచ్చా, నాకు మాత్రం ఇలా. మా ఆయనకి మాత్రం అరగదు అది. ఉదయం ఇప్పుడు ఎంత టెన్ నైన్ థర్టీ అయిపోయింది.
నేను తినలేదు కాబట్టి.
నైన్ థర్టీ అయిపోయింది, ఇంకా టిఫిన్ కూడా చేయలా. మా ఊరు వెళ్ళేసరికి టెన్ అయిపోయింది, టెన్ థర్టీ అవుతుంది. బస్సు లారీ వస్తుంది. అసలు జేబీ కాలేజ్ గ్రౌండ్ అనమాట. జేబీ కాలేజ్ జవహర్ భారతి గవర్నమెంట్ కాలేజ్. మేమైతే ఎగ్జామ్స్ రాసి మాకు బస్సులు ఇటు నుంచి అనమాట, అటు సైడ్ వచ్చేది, అటు సైడ్ లేవు. ఇప్పుడైతే బాగు చేసినాము. గ్రౌండ్లో నుంచి ఎగ్జామ్స్ రాసేసి వచ్చేసాం అనమాట. ఇంటర్ కూడా, ఇంటరు ప్లస్ డిగ్రీ, డిగ్రీ ఎక్కువ ఇక్కడే రాసాము ఎగ్జామ్స్. ఇదివరకు ఇటు నుంచి అమ్మ
ఇదివరకు ఇటు నుంచి మాకు రోడ్డు ఏంటంటే బ్రిడ్జి కడతా, ఇంకా బ్రిడ్జి కంప్లీట్ కాల.
రోడ్డు కూడా.
ఇప్పుడు ఉదయగిరి రోడ్డు ఇంకా రావాలన్నమాట. రోజు రోజు ఇటే ట్రాఫిక్. అది ఎలక్షన్ కాలేజ్ అదా మా ఊరికైతే వచ్చేసాము. అదా మా ఊరు బస్ స్టాండ్ నుంచి వచ్చేసాము. మాకు ఇంటి చుట్టూ పొలాలే ఉంటాయి మా ఇంటికాడైతే. ఫస్ట్ వచ్చేదే మా ఇల్లు.
వెళ్తుంది వేరే వాళ్ళు.
జరుగుతా ఉంది ఇప్పుడు. ఇదే మా ఇల్లు. అమ్మా ఆడ పోయేసి వస్తుంది. చేసే
హాయ్.
పాడండి పాడండి.
నెల్లూరు అమ్మాయి యూట్యూబ్ ఛానల్. మా అక్క మామ రేష్మా నెల్లూరు అమ్మాయి.
రేష్మ నెల్లూరు అమ్మాయి. ఓకే.
మా అక్క హాయ్ చెప్పండి అందరూ.
హాయ్. రేష్మ నెల్లూరు అమ్మాయి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి.
అది ఇద్దాం మా మేనగోళ్ళు. సరే అయితే జాగ్రత్త.
ఓకే.
సో సిక్స్ సిక్స్ థర్టీ కల్లా ఇంటికైతే వచ్చేసాము. పెళ్ళి నుంచి. పెళ్ళి అయితే అయిపోయిందనమాట. మా ఊరు వెళ్ళాము, మా వాళ్ళందరినీ కలిసాను. So happy. Sony వచ్చేసి నెల్లూరుకి jump, two days three days holidays, Friday Saturday Sunday. మళ్ళీ స్కూల్ రీఓపెనింగ్ మండే సత్యం. ఇంకా సో నా ఇంకా ఓపిక లేక వీడియో అనేది కంటిన్యూ <laughs> చేయలేదు. సో నేను వెళ్ళానా, ఈ శారీస్ బిజినెస్ అనేది పెట్టాను కదా, అందరూ అడగడమే అనమాట. మా వాళ్ళందరూ చీరలు అమ్ముతున్నావా చీరలు అమ్ముతున్నావా అని. అమ్ముతున్నా. ఇంకా వీడియోస్ చేస్తున్నావు అది ఇది అంటున్నారు. సో వీడియోస్ కూడా చేస్తున్నా. డైలీ చేసి పెడతా ఉంటే ఇంకా బాగుంటుంది, నా రీచ్ అనేది కూడా వస్తుంది. ఓన్లీ షార్టే కదబ్బా, మీరు లాంగ్ వీడియోస్ కూడా చూడండి కొంచెము. సో మళ్ళీ కంటిన్యూ చేస్తా.